Alphores degree and P G కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకలు కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని రేకుర్తిలో గల ఓ ఫంక్షన్ హాల్లో రెవా రాపోడి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పేరిట ప్రథమ సంవత్సరం చదువుతున్న విద్యార్థినులకు స్వాగతోత్సవ వేడుకలు జరిపించారు. కళాశాల కరస్పాండెంట్ రవీందర్ రెడ్డి అధ్యక్షతన అల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి విశిష్ట అతిథిగా హాజరయ్యారు. లియో క్లబ్ అడ్వైజర్ మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన డాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. జీవితంలో ఉన్నత లక్ష్యాలను విద్యార్థి దశలోనే నిర్దేశించుకుని కఠోర శ్రమతో లక్ష్యం కోసం పాటుపడాలని నరేందర్ రెడ్డి అన్నారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుని తల్లిదండ్రులు కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. క్రియాశీలక విద్య నైపుణ్యాభివృద్ధికి కళాశాలలో ఏర్పాటు చేసిన క్లబ్స్ దోహదపడతాయని కళాశాల చైర్మన్ రవీందర్ రెడ్డి అన్నారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యని ఛాలెంజింగ్ గా తీసుకోవాలని, ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
అల్ఫోర్స్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో మరి ర్యాప్సోడీ అనే ప్రోగ్రామ్ చాలా మరి వెరీ ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్. ఇక్కడ మరి ఉమెన్స్ అందరు కూడా గ్యాదర్ అయ్యి ఆల్మోస్ట్ అలా అకాడమిక్ ఇయర్ బిగిన్ అయ్యి టూ మంత్స్ అవుతున్నది. ఇప్పుడిప్పుడే చదువు పైన దృష్టి పెట్టే ఈ పరిస్థితుల్లో పిల్లలు కొంచెం ఉత్సాహంగా, ఉల్లాసంగా first year, second year, third year పిల్లలు కలిసిమెలిసి మరి ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ చాలా వెరైటీ ఆఫ్ యాక్టివిటీస్, మరి ఒక మెసేజ్ ఓరియంటెడ్ స్కిట్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ప్లాన్ చేసి ఉన్నారు. మరి వీరందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మరి జాబ్ ఆపర్చునిటీస్ కమింగ్ డేస్లో చాలా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా డిగ్రీ సెకండ్ ఇయర్ నుంచే మీరు ఒక లక్ష్యం పెట్టుకొని మరి చదవాలని చెప్పేసి, మీరు పీజీ చేసినా లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వేలో వెళ్ళినా కొంచెం కష్టపడ్డా చాలు, మీరు అనుకున్నది సాధించవచ్చు. కాబట్టి my dear undergraduates, keep a goal when you enter in the second year, prepare accordingly very seriously, whether it is any P G or whether is any competitive examination. If you put little efforts, definitely you can achieve your goal, and keep a goal and try for that. Thank you.
స్థానిక శుభం గార్డెన్స్లో అల్ఫోర్స్ మహిళా డిగ్రీ కళాశాల స్నాతకోత్సవ వేడుకలు రేవా రాప్సాడే అనే నామకరణంతో అంగరంగ వైభవంగా ఘనంగా సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు స్వాగతం చెప్తున్నారు. ముఖ్యంగా ఈ స్వాగతోత్సవాలు సీనియర్స్ అండ్ జూనియర్స్ మధ్యలో స్నేహపూరిత వాతావరణాన్ని పెంపొందించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మరి విద్యార్థులు, సీనియర్స్ విద్యార్థులు వాళ్ళ యొక్క సలహాలను సూచనలు ఇస్తూ జూనియర్స్కి సలహాలు చూస్తూ సూచనలు చేస్తున్నారు. మరి డిగ్రీ ద్వారా ఉన్న అవకాశాలు చాలా ఉన్నాయి. డిగ్రీ అల్ఫోర్స్ మహిళా డిగ్రీ కళాశాలలో రెగ్యులర్ డిగ్రీతో పాటుగా స్కిల్ ఎన్హాన్స్మెంట్ యాక్టివిటీస్ చేపిస్తూ మరి ఎన్నో ఉన్నత ఉ- ఉద్యోగ ఉపాధి అవకాశాలను అందించడం జరుగుతుంది. మరి విద్యార్థులు డిగ్రీ విద్యతో పాటు స్కిల్స్ని ఎన్హాన్స్ చేసుకొని రాబోయే ప్లేస్మెంట్స్ లోపల ఉ, ఉద్యోగాన్ని సంపాదిస్తూ వాళ్ళ జీవితాన్ని ఉ, గమ్య జీవిత గమ్యాన్ని చేరుకుంటారని, మరి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తూ కళాశాలకు మంచి పేరు తీసుకుని వస్తారని ఆశిస్తున్నాను.